karkataka rashi. అమ్మ, karkataka rashi వారికి ఎలా ఉంది?
కర్కాటక రాశిలోకి వచ్చే నక్షత్రాలు మనం ప్రధానంగా తీసుకున్నట్లయితే ఈ యొక్క పునర్వసు, పుష్యమి, ఆశ్లేష కర్కాటక రాశిలోకి వచ్చే నక్షత్రాలు. మీ ఆలోచనలు చాలా పకడ్బందీగా, అంటే ఎలా చేస్తే అనుకున్న ఫలితాలు సాధించవచ్చు, క్రియేటివిటీని ఎలా ఉపయోగించుకోవాలి, అలాగే మీ యొక్క ఉపాసనను ఎలా పెంచుకోవాలి మొదలైన విషయాల మీద మీకు ఆసక్తి అనేది చాలా అధికంగా ఉంటుంది. వాటికి సంబంధించిన ఆలోచనలు కూడా అధికంగా చేస్తారు. అదే విధంలో ముఖ్యమైన విషయాలలో అంటే మీరు చేద్దామనుకుంటున్న కార్యక్రమాల రీత్యా, మీరు తీసుకునే నిర్ణయాల రీత్యా ముఖ్యమైన విషయాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటున్నాయా లేదా అన్న విషయం మీద ఎక్కువ దృష్టి సారించడానికి ఆస్కారం అనేది ఉంది. అంటే అందులో కూడా ప్రధానంగా మీరు చేసే కార్యక్రమాల్లో మీ సంతాన రీత్యా, మీ క్రియేటివిటీ రీత్యా ఆకస్మికమైన మార్పులకు సంబంధించి చాలా వరకు ఆర్థిక సంబంధమైన విషయాల మీద కూడా ఎక్కువ దృష్టి సారిస్తారు. అలాగే కుటుంబ సభ్యులతో కలిపి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. మాటల వల్ల అపార్థాలు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ధనం విషయంలో మాత్రం మీరు చేసుకున్న ప్రణాళికాపరంగా ముందుకు వెళ్ళే విధానంలో చాలా వరకు అనుకూలతలు అనేవి ఏర్పడుతున్నాయి.
సింహరాశి. అమ్మ, సింహరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
సింహరాశిలోకి వచ్చే నక్షత్రాలని మనం ప్రధానంగా తీసుకున్నట్లయితే మఖ, పుబ్బ, ఉత్తర సింహరాశిలోకి వచ్చే నక్షత్రాలు. ఈ యొక్క సింహరాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాలలో అంటే ఏదన్నా విద్యాపరమైన విషయాల్లో కానీ, లేకపోతే గృహ వాహన సంబంధమైన విషయాల్లో కానీ కొంత వాటికి సంబంధించి ఖర్చులు అనేవి అధికంగా ఉంటాయి. అలాగే మీకు ఆ విషయంలో ఇటు తల్లిదండ్రులు కానీ, లేకపోతే మీ యొక్క ఆల్రెడీ మీరు పెట్టిన స్థిరాస్తుల పెట్టుబడులకు సంబంధించిన దాని మీద వచ్చే ఆదాయంతో కానీ దానికి సంబంధించిన విషయాల్లో మీకు మీరే దాన్ని హెల్ప్ చేసుకోవడానికి, అంటే అవసరమైన ఖర్చులకి తగిన ధనాన్ని మీరు సమకూర్చుకోవడమో, లేకపోతే తల్లిదండ్రులు మీకు సహకరించడానికి అవకాశమో మొదలైన వాటికి ఆస్కారం ఉన్న రోజుగా మనం అనుకోవచ్చు.
Kanya Rasi. Kanya Rasi వారికి ఎలా ఉందండి ఈరోజు?
కన్యారాశిలోకి వచ్చే నక్షత్రాలను తీసుకున్నట్లయితే మనం ఉత్తర, హస్త, చిత్త కన్యారాశిలోకి వచ్చే నక్షత్రాలు. ఈ కన్యారాశి వాళ్ళకి ఎక్కువ శాతం వీలైనంత వరకు కమ్యూనికేషన్ విషయం కానీ, ప్రయాణాలు కానీ, మధ్యవర్తిత్వం కానీ మొదలైనవి చేయడానికి అవకాశం ఉన్న రోజుగా ఒకటి భావించవచ్చు. కమ్యూనికేషన్ విషయంలో మీరు కొన్ని స్థిరమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఆస్కారం ఉంది. అలాగే ఇతరులకి మీరు ఏదన్నా రుణాన్ని ఇచ్చినట్లయితే ఆ రుణాలు వసూలు చేసుకునే విషయంలో కొంతవరకు అనుకూలతలు తక్కువగా ఉండే అవకాశాలు లాంటివి, మిశ్రమ ఫలితాలు వచ్చే అవకాశం లాంటిది మొదలైన వాటికి ఆస్కారం ఉంది. అలాగే ఆకస్మికమైన ఖర్చుల విషయం, అనుకోకుండా అది ఏదైనా విద్యాపరమైన విషయాల్లో కానీ, ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో కానీ కొంత ఖర్చులు లాంటివి సూచించబడుతున్నాయి కనుక వీలైనంత వరకు ఆరోగ్య సంబంధమైన విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ, అనవసరమైన ఖర్చులు ఏదైనా ఉంటే వాటిని జాగ్రత్తగా చూసి ఖర్చులు చేసుకుంటూ ముందుకు పెడుతూ, అలాగే రుణాలు ఇతరులకు ఇచ్చినవి రావడంలో లేట్ అవ్వడం కానీ, రావడం రాకపోవచ్చు కానీ అనే అవకాశాలు ఉన్న రీత్యా దాని రీత్యా ఘర్షణాత్మకంగా మీరు మనసును పెట్టుకోకుండా తగిన విధంగా విశ్రాంతి తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే ఎలాంటి సమస్యలైనా మీరు అధిగమించగలుగుతారు.